వివిధ రాష్ట్రాలకు ఎలక్షన్ కమిటీలను ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఎన్నికల కమిటీని ప్రకటించింది. ఈ కమిటీ చైర్మన్ గా ఆ party state chief C M Revanth రెడ్డిని నియమించింది. ఈ కమిటీలో సీఎం రేవంత్ రెడ్డి సహా ఇరవై ఐదు మందికి చోటు కల్పించింది. ఈ ఎలక్షన్ కమిటీలో ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షులకు ఎక్స్ అఫీషియో మెంబర్స్ గా ఆహ్వానం కల్పించింది. లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ రెడీ అవుతోంది. పార్లమెంట్ ఎన్నికలకు మరో మూడు నెలల సమయం మాత్రమే ఉండడంతో ఏఐసీసీ దూకుడు పెంచింది. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వివిధ రాష్ట్రాలకు ఎలక్షన్ కమిటీలను ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఎన్నికల కమిటీని కూడా ప్రకటించింది. ఈ కమిటీ చైర్మన్ గా ఆ party state chief C M Revanth రెడ్డిని నియమించింది. ఈ కమిటీలో సీఎం రేవంత్ రెడ్డి సహా ఇరవై ఐదు మందికి చోటు కల్పించింది. ఈ ఎలక్షన్ కమిటీలో ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షులకు ఎక్స్ అఫీషియో మెంబర్స్ గా ఆహ్వానం కల్పించింది, అవకాశం కల్పించడం జరిగింది. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Sunil. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో హవా సాగించిందో కాంగ్రెస్ పార్టీ, పార్లమెంట్ ఎలక్షన్స్ లో కూడా అదే స్థాయిలో ధీటుకెళ్ళడానికి అయితే ఏర్పాట్లు చేస్తుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Good morning Asha. ఇక కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలపై దృష్టి సారించింది. ఏఐసిసి అన్ని రాష్ట్రాలకు కూడా ఇన్ఛార్జీలను నియమిస్తున్నందులో భాగంగా తెలంగాణకు సీఎం రేవంత్ రెడ్డి చైర్మన్ గా ఇరవై నాలుగు మందితో కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీలో అన్ని జిల్లాలకు సంబంధించి సీనియర్ నేతలు ఉన్నారు. ఖమ్మం జిల్లాకు సంబంధించి భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి జీవన్ రెడ్డి, శ్రీధర్ బాబు, నల్గొండ జిల్లాకు సంబంధించి ముగ్గురు నేతలు ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా జానారెడ్డి, ఈ ముగ్గురు కూడా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి ఉన్నారు. వరంగల్ జిల్లాకు సంబంధించి ఒక సీతక్కకు మాత్రమే చోటు దక్కింది. ఇక సీతక్క, పోరిక బలరాం నాయక్ వీళ్ళిద్దరికి చోటు దక్కింది. కొండా సురేఖ మంత్రిగా ఉన్నప్పటికీ ఈ కమిటీలో ఆమెకు స్థానం కల్పించలేదు. అదేవిధంగా మంత్రులుగా ఉన్నటువంటి మరొకరు ఆ పొన్నం ప్రభాకర్ కి కూడా ఈ కమిటీలో స్థానం కల్పించలేదు. మిగతా సీనియర్ లీడర్లందరూ కూడా దాదాపు ఇందులో ఉన్నారు. అన్ని జిల్లాలకు సంబంధించి ఈ రేపు రేపటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఆయన ప్రస్తుతం టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన పార్లమెంటు వారిగా ఆ మొత్తం కూడా సమీక్ష చేయబోతున్నారు. ఆ మిగతా నేతలందరూ కూడా ఇప్పుడు ఇప్పటికే ఇక్కడ టీపీసీసీ కూడా ప్రతి జిల్లాకు సంబంధించి మంత్రిని ఇన్ఛార్జిగా నియమించింది. వీళ్ళు ఆ ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ రేపటి నుంచి కూడా సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేయబోతున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమయ్యే విధంగా పార్టీ శ్రేణులను సన్నద్ధం చేసే విధంగా ఇప్పటి నుంచే కాంగ్రెస్ పార్టీ ముందు ముందుకు వెళ్తా ఉంది. ఇక రేపటి నుంచి ఒక్కొక్క నియోజకవర్గం వారిగా ఆ సమీక్ష చేస్తారు. ఆ తర్వాత అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే స్క్రీనింగ్ కమిటీని ప్రకటించింది. ఆ స్క్రీనింగ్ కమిటీలో నిర్ణయం తీసుకున్న తర్వాతే అభ్యర్థుల ఎంపిక ఉండబోతా ఉంది. ఆ ఈ సమీక్ష చేసిన తర్వాత క్షేత్రస్థాయిలో పార్టీ కార్యకర్తలను రాబోయే ఎన్నిక పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధం చేసే విధంగా ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఈ వాళ్ళు నిర్ణయిస్తారు. ఆ మేరకు పార్టీ శ్రేణులకు కూడా దిశానిర్దేశం చేపుతున్నారు. ముఖ్యంగా తెలంగాణలో ఈసారి మెజార్టీ స్థానాలను కైవసం చేసుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతా ఉంది. దాదాపు పన్నెండు సీట్లకు గెలుచుకునే విధంగా పార్టీ ఇప్పటికే స్కెచ్ చేస్తుందని చెప్పాలి. పార్టీ అగ్రనేత సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయాలని చెప్పేసి తీర్మానం చేశారు. హైకమాండ్ కూడా పంపారు. ఒకవేళ కనుక పార్టీ నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే మాత్రం సోనియా గాంధీని ఎక్కడి నుంచి పోటీ చేయిస్తారు అనేది చూడాలి. మనకున్న సమాచారం మేరకు ఉమ్మడి ఖమ్మం జిల్లా లేకపోతే నల్గొండ జిల్లా ఈ రెండు చోట్ల ఎక్కడి నుంచైనా ఆమెకు ఆ సోనియాను పోటీ చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి ఒక ఛాలెంజ్ అని చెప్పేసి చెప్పుకోవాలి.
Right
ఆశ.
right Sunil, thanks for the update.